అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. ఏం మోసం చేశానో చెప్పు అంటూ అరిచాడు. వీళ్ళిద్దరినీ చూస్తున్న అవి అపర్ణ పరిస్థితి అయితే దారుణంగా ఉంది. భయంగా చూస్తున్నారు వీళ్ళిద్దరినీ. ఏం జరుగుతుందో అర్థం కాక, అయితే ఇప్పుడేమంటావ్ అంటూ పాకెట్లో ఉన్న సిగార్ తీసి నోట్లో పెట్టుకుంటూ అడిగాడు. అనేది ఏం లేదు, తమరు ఇక్కడి నుండి దయచేస్తే ప్రశాంతంగా ఉంటాను అన్న నెక్స్ట్ సెకండ్ ఆమె చెంప చెల్లుమనింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి కింద పడింది భూమి. అమ్మ భూమి అంటూ కంగారుగా దగ్గరకొస్తున్న అపర్ణని షార్పుగా చూసి వేలితో వెళ్ళిపోండి అన్నట్లు సైగ చేశాడు. ఇక అల్లుడి కోపానికి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆమె రెక్కపట్టి పైకి లేపి, ఏంటి తెగ పేలిపోతున్నావు, అసలేం జరిగిందో చెబుతావా చస్తావా? నువ్వు చంపినా సరే నేను చెప్పను. ఆహా, అయితే సరే మరి, నీ మీద మొన్నటి వరకు ప్రేమ కోపం రెండూ ఉండేవి. నువ్వు నా దగ్గరికి వచ్చాక నీ మీద కోపం చూపించడం పూర్తిగా మర్చిపోయాను. ఎందుకో ప్రేమ మాత్రమే చూపించాలి అనిపించేది. బట్ ఇప్పుడు ప్రేమ పక్కకెళ్ళిపోయింది, కోపం వస్తోంది. ఇప్పటి నుండి నా కోపం కూడా చూపిస్తా, పద. ఏంటి వచ్చేది? నేను రాను నీతో, వద్దు నువ్వు నాకు ఈ తాళి కూడా వద్దు అని తెంపుతుండగా ఒక్కసారిగా కింద పడిపోయింది భూమి. అక్షయ్ ఎవరు కొట్టారా అని తల తిప్పి చూసిన అతనికి కోపంతో ఊగిపోతూ కనిపించింది అపర్ణ. ఏంటే ఒళ్ళు కొవ్వెక్కిందా? మొన్నటి వరకు నీ మెడలో ఉన్న తాళిని తీసేసి వేరే పెళ్లి చేసుకోమని చెబితే నా మొగుడు కొట్టినా చంపినా సరే వాడితోనే ఉంటాను అని చెప్పి ఇప్పుడు ఆయనతో సరదా తీరిపోయింది, ఇంకొకడు కావాల్సి వచ్చాడా అని మాట్లాడుతుంటే అమ్మా అంటూ అరిచింది భూమి. నోర్మోయ్, అమ్మనే మాట్లాడుతున్నాను. నిన్నటి నుండి చూస్తున్నా ఏం మాయరోగం వచ్చిందే నీకు? అల్లుడు గారిని ఎందుకలా నిందిస్తున్నావు? నిన్ను తన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు కదే, అన్నేళ్ళు నీకోసం పిచ్చివాడిలా ఎదురు చూశాడు కదే, ఎందుకిలా ఆయనని బాధపెట్టి నువ్వు బాధపడుతున్నావు? అసలేం జరిగిందో చెప్పి చావు అంటూ ఆమె జుట్టుపట్టి కుదేస్తుంటే అమ్మా అంటూ ఏడుస్తూ, నీకు దండం పెడతాను, నన్ను డిస్టర్బ్ చేయకండి, ఇక్కడి నుండి వెళ్ళండి, ఇలాగే చేస్తే మీ కళ్ళ ముందే ఈ కత్తితో పొడుచుకొని చచ్చిపోతా అంటూ ఫ్రూట్స్లో ఉన్న నైఫ్ తీసి ఆమె పొట్ట దగ్గర పెట్టుకొని బెదిరిస్తుంటే, పొడుచుకోవే పొడుచుకో, అత్తయ్య గారు మీరు బయటకెళ్ళండి, దీని సంగతి నేను చూసుకుంటాను అంటున్న అక్షయ్ని బాధగా చూసి అక్క నుండి వెళ్ళిపోయింది అపర్ణ. ఏంటి పొడుచుకుంటావా? ముందు నన్ను పొడిచి తర్వాత నువ్వు హాయిగా చచ్చిపో, నన్ను చంపేసేయ్ అంటూ ఆ కత్తిని తీసుకొని అతని పొట్ట దగ్గర పెట్టుకున్నాడు అక్షయ్. మీరు మనుషుల మనసులను ముక్కలుగా చేస్తారు అనుకున్న ప్రాణాలు కూడా తీసుకుంటారా అంటుంటే అసహనంగా అనిపిస్తోంది అతనికి. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడా లేవు అన్నట్లు ఆమెను అమాంతం ఎత్తి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతున్నాడు. నేను నీతో రాను, నువ్వు నాకొద్దు అంటూ అరుస్తూ ఉంది భూమి. ఆమె ఎంత అరుస్తున్నా వినిపించుకోకుండా తీసుకెళ్లి కారులో ఎత్తేశాడు. దీని తిక్క భలే కుదిరింది, అల్లుడుగారా మజాకా అని కూతుర్ని చూసి నవ్వు నవ్వుతూ ఉంది అపర్ణ. ఇక ఆమెను సీట్లో కూర్చోబెట్టి తను పక్కన డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అక్షయ్. వదులు నన్ను అంటూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంటే తల తిప్పి ఓ చూపు చూసి ఆమె బాడీని మొత్తంగా స్కాన్ చేస్తుంటే నువ్వలా చూడకు, చంపుతా అనింది కోపంగా. ఆమె మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె మీద ఉన్న చీర లాగాడు. అలా లాగగానే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది భూమి. ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అరుస్తుంటే ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోకుండా అతని మీద పడి కొడుతుంటే ఆమె చేతులని కాళ్ళని సీటుకి కట్టేసి కార్ స్టార్ట్ చేశాడు. ఇక ఎంత అరిచినా అతను మాత్రం ఆ కట్లు విప్పలేదు. ఇక కార్ స్టార్ట్ చేసుకుని వాయువేగంతో తీసుకెళ్లి డైరెక్ట్గా ఇంటి ముందే ఆపాడు. ఆమె అరిచి అరిచి ఓపిక నశించిపోయి కోపంగా చూడడం తప్ప ఇంకేం చేయలేకపోతోంది భూమి. డోర్ విసురుగా ఓపెన్ చేసి ఆమె వైపు వచ్చి ఆమె ఒంటి మీద ఓన్లీ బ్లౌజ్ పెట్టికోట్ మాత్రమే ఉండడంతో అతని ఒంటి మీద ఉన్న సూట్ విప్పి ఆమె మీద కప్పి ఆమెను రెండు చేతుల్లో అమాంతం ఎత్తి ఇంట్లోకి తీసుకెళ్తున్నాడు. అతని చేష్టలకి కోపం వస్తున్నా అతని బలం ముందు చెట్టెలకలాగా కొట్టుకుంటూ ఉంది భూమి. ఇంట్లోకి తీసుకెళ్తుంటే వసుంధర అయోమయంగా చూస్తూ ఉంది. అక్షయ్ ఏమైందిరా, దాన్ని ఎందుకలా తీసుకొస్తున్నావు అంటూ అరుస్తున్నా వినిపించుకోలేదు. డైరెక్ట్గా తీసుకెళ్లి బెడ్ మీద ఎత్తేశాడు అక్షయ్. ఏమైందిరా అంటూ క్లోజ్ చేసిన డోర్ని కొడుతూ ఉంది Vasundhara. Don't disturb me mom, get lost అంటూ అరిచాడు లోపలి నుండే. అతని అరుపుకి ఉలిక్కిపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది వసుంధర. ఆమె మీద ఉన్న అతని కోట్ తీసి నడుముకు కట్టిన చీరను కూడా లాగి పక్కన వేసి అమాంతం ఆమె మీదకి చేరాడు. లెగ్గు అంటూ కోపంగా చూస్తోంది భూమి. ఏంటే ఆ గుడ్లు, ఏంటి దించు అంటూ అరిచాడు. దించను, ఏం చేస్తావ్ అనింది పొగరుగా. ఏం చేస్తానో తెలుసా? కోపంగా చూస్తున్న గుడ్లని పీకి పడేస్తాను. పీకేసేయ్, నిన్ను చూసే బాధ తప్పుతుంది నాకు అంటుంటే ఆమె బుగ్గలు గట్టిగా వత్తిపట్టాడు. ఆమె మాటలకి కోపం వస్తుంటే అక్కడ కాదు ఇక్కడ పట్టుకో, దెబ్బకు చచ్చూరుకుంటాను అనింది మెడ మీద చూపిస్తూ. నేను చచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ఇలా బ్రతుకుండగా నన్ను టార్చర్ చేయకు అంటుంటే షట్ your bloody mouth అంటుంటే రోషంగా చూసింది. నోరు మూసుకొని పడుండు, ఆఫీస్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ కంపెనీ షేర్స్ మొత్తం నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. నీ అడుగు ఇంచు కదిలినా నాలో ఉన్న రాక్షసుని చూస్తావు అని చెప్పి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు నువ్వంటే ఇష్టం లేదు, I hate you అంటూ అరుస్తోంది. ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఇక ఎంత అరిచినా ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోలేదు అక్షయ్. అరిచి అరిచి అలుపు వచ్చిందే కానీ అక్షయ్ మాత్రం రాలేదు. నిన్న చెప్పిన పూర్వి మాటలు చూసిన వీడియో ఆమెకు పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే ఎలాగైనా అక్షయ్ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలని చూస్తోంది భూమి. ఇక్కడ వసుంధర కొడుకు కోడలి మధ్య ఏం జరిగిందో అర్థం కాక పిచ్చి పట్టిన దానిలా అటు ఇటు తిరుగుతూ ఉంది. నిన్న కూడా ఆఫీస్ నుండి భూమి ఇంటికి రాలేదు. ఈ గ్యాప్లో ఎక్కడికి వెళ్ళింది? అసలు భూమిని ఎక్కడి నుండి తీసుకొస్తున్నాడు? తన పుట్టింటికి గాని వెళ్ళిందా? వెళితే ఎందుకు వెళ్ళింది? ఇలా ఆలోచనలు ఆమె బుర్ర నిండా తిరుగుతున్నాయి. అక్షయ్ తాపీగా ఫ్రెష్ అయ్యి టవల్లో బెడ్ మీద ఉన్న భూమిని ఏమాత్రం పట్టించుకోకుండా మిర్రర్ ముందు నిలబడి విజిల్ వేసుకుంటూ కోమ్ చేసుకుంటున్నాడు. అతను అలా ఎంజాయ్ చేస్తుంటే కాలిపోతోంది లోపల భూమికి. ఇక ఆ రూమ్లో ఒకరు ఉన్నారన్న సంగతి కూడా పట్టించుకోకుండా డ్రెస్అప్ అయి స్టైల్గా హెయిర్ని వేళ్లతో వెనక్కి నెడుతూ యాటిట్యూడ్ వాక్తో అక్క నుండి తల తిప్పి భూమిని సైడ్ స్మైల్తో చూస్తూ, నా నుండి పారిపోవాలని చూసావనుకో, చెప్పానుగా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని, ఆఖరికి నిన్ను చంపి నీతో కాపురం చేయడానికి కూడా అని ఆమె ముందుకొచ్చి ఎర్రగా మారిన కళ్ళతో చెబుతుంటే, అవునులే, నీకు మనుషులని టార్చర్ చేయడం, అమ్మాయిల జీవితాలతో ఆడుకోవడం మామూలే కదా, ఒక చంపడం నీకు లెక్కనా? నేను మాత్రం నిన్ను తక్కువ అంచనా అస్సలు వేయట్లేదు. ఇవన్నీ చేసిన వాడివి మనుషులను చంపి ఉండవని గ్యారంటీ ఏమిటి? ఖచ్చితంగా చంపేసే ఉంటావు, ఏమో ఎవరికి తెలుసు అని కోపం పొగరు కలిపి మాట్లాడుతుంటే ఆమె మాటలకి అర్థం తెలియకపోయినా ఆమె దవడలు పట్టి దగ్గరికి లాక్కొని, నువ్వు ఎలాగైనా అనుకో, నాకేం ఫరక్ లేదు, నేను ఇలాగే ఉంటాను, నాలాగే ఉంటాను. నువ్వు ఎన్ని నా మీద రూమర్స్ క్రియేట్ చేసుకొని నన్ను దూరం పెట్టినా I don't care. నాకు కావాల్సింది నీ శరీరం, అది నాకు దక్కింది, that's it, వస్తా అని చెప్పి అక్కడి నుండి కిందకెళ్ళిపోయాడు అక్షయ్. ఇక టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్న వసుంధరని చూసి ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏరా అక్షయ్ అసలు ఏమైందిరా అడుగుతుంటే అలా వెళ్ళిపోతున్నావు అంటూ అరుస్తూ ఉంది. ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఇదేంటి వీడు బ్రేక్ఫాస్ట్ చేయకుండానే వెళ్ళిపోతున్నాడు అని బయట వరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎప్పుడో వెళ్ళిపోయాడు అక్షయ్. అసలు వీళ్ళిద్దరికీ ఏమైంది అంటూ భూమి రూమ్కి వెళ్ళింది వసుంధర. మోకాళ్ళు దగ్గరగా అనుకొని కూర్చొని ఎటో ఆలోచిస్తూ కనిపించింది భూమి. భూమి అని పిలిచింది. పలకలేదు భూమి. భూమి అనింది. తల తిప్పి అప్పుడు చూసింది. అసలు ఏమైంది? వాడేంటి అంత కోపంగా ఉన్నాడు? మాట్లాడట్లేదు. నిన్నే మాట్లాడుతుంటే వినబడట్లేదా అంటుంటే ఏంటి ఎందుకిలా అరుస్తున్నావు అనింది భూమి వసుంధరని చూసి. ఆమె మాటకి ఒక్కసారిగా షాక్ అయి చూస్తోంది వసుంధర. ఎందుకిలా అరుస్తున్నారు? అతను కోపంగా ఉంటే నన్నెందుకు అడుగుతున్నారు? నాకేం తెలీదు, నన్ను డిస్టర్బ్ చేయకండి, ఇక్కడి నుండి వెళ్ళండి అనింది. ఏమైంది నీకు? దేని మించైనా దాటి వచ్చావా? ఏంటలా మాట్లాడుతున్నావు? దయ్యం కాని పట్టిందా అంటుంటే అవును దయ్యం పట్టింది, మీ కొడుకు దయ్యం నన్ను కాల్చుకు తింటున్నాడు. ఎలా కన్నారండి అలాంటి మనిషిని? పైగా మాట్లాడుతున్నారు. వాడు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అంటుంటే ఒక్కసారిగా నిలుక్కుపోయింది వసుంధర భూమి మాటలకి. అసలేం మాట్లాడుతున్నావే నువ్వు? నా కొడుకుని అంత మాట అంటావా? నేను మాట్లాడిన మాటలు చాలా తక్కువ. నీ కొడుకు చేసిన పాపాలు ఎన్నో చూస్తారా మీరు? చూడండి అంటూ మొబైల్లో ఉన్న వీడియో తీసి ఆమె ముందు పెట్టింది. దానిని చూస్తున్న వసుంధర కళ్ళు తిరిగినట్లు అవుతుంటే తల మీద చెయ్యి పెట్టుకొని, లేదు వీడు నా కొడుకు కాదు, నువ్వు చెప్పేది అబద్ధం. నా కొడుక్కి నేను అలాంటి సంస్కారం నేర్పలేదు. నా కొడుకు బంగారం, వాడికి కోపం ఎక్కువే, కానీ ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే క్యారెక్టర్ కాదు వాడిది. అలా ఆడుకోవాలి అంటే వాడికి వాడి లైఫ్లో ఆడవాళ్ళు తక్కువయ్యారా? నువ్వు చెప్పింది అబద్ధం. ఇది ఎవరు నీకు పంపారో కానీ ఇది మొత్తం తప్పు. నా కొడుకు జీవితాన్ని నాశనం చేయడానికి ఇలాంటి వీడియోని పుట్టించారు. నేను నమ్మను అంటూ అరిచింది వసుంధర. అంతేలే, కాకి పిల్ల కాకికే ముద్దు. నీ కొడుకు కాబట్టి అలా వెనకేసుకుని వస్తున్నావు. అదే ప్లేస్లో వేరేవాడు అయ్యుండుంటే చెప్పు తీసుకొని కొట్టేదానివి అంటున్న భూమి మాటలకి చెంప చెల్లుమనిపించింది వసుంధర. నువ్వు ఈ ఇంటి కోడలివి, కోడలి లాగే ఉండు. నా నెత్తిలో ఎక్కాలని చూడకు. నా కొడుకు మీద కోపం ఉంటే వాడి దగ్గర చూపించు. అదే కోపం తెచ్చి అదే పగను నీ వీడియోల రూపంలో మార్చి నాకు చూపించాలని ట్రై చేశావనుకో, నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఇప్పటి నుండి నువ్వు నాతో మాట్లాడకు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోంది. నా కొడుకుని చాలా బాగా అర్థం చేసుకున్నావు. మీ ప్రేమ చాలా గొప్పది అనుకున్నాను. నిజమే, చాలా గొప్పది. ఎంత గొప్పదో చూస్తుంటేనే అర్థమవుతోంది. బట్ నా కొడుకు ప్రేమ చాలా పవిత్రమైనది. అది నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు ఇంతే, నీ ఆలోచన పరిధి కూడా ఇంతే. ఒక మనిషి మీద నమ్మకం ఉన్నప్పుడు వాడు ఎదురుగా వచ్చి చంపేసినా ఆ నమ్మకం చెరిగిపోకూడదు. దాని వెనక ఏం కారణం ఉందో అని ఆలోచించగలగాలి. అది నమ్మకం అంటే, అది ప్రేమంటే. నీలాగా ఎవరు చెబితే అది విని అవతల ఉన్న వాళ్ళని అపార్థం చేసుకోవడం కాదు ప్రేమంటే. నువ్వు నిజంగా మంచిదానివి అనుకున్నాను కానీ కాదని అర్థమైపోయింది. ఛీ, నీ ఫేస్ నాకు చూపించకు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది వసుంధర. వెళ్తున్న తనని కోపంగా చూస్తూ ఛా అని ఇంత చూపించినా నమ్మట్లేదు అంటే కొడుకు మీద ఉన్న ప్రేమ, అంతేకాని కోడలి జీవితం నాశనమవుతుందని కొంచెం కూడా జాలి లేదు అని గునుగుతూ ఉంది భూమి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.